Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. ఈ రోజున మనం చెప్పుకోబోతున్న స్టోరీ ఏమిటంటే, ఫరో హృదయం దేవుడు ఎందుకు కఠినం చేశాడు? ఎందుకు అనుకుంటున్నారు మీరు? దేవుడు ఆ రోజున ఇజ్రాయేలీలకు కానీ అక్కడున్న ఐగుప్తులకు కానీ ఆయన చేసిన అనేకమైన అద్భుతమైన కార్యాలు చూసి ఈ రోజు వరకు కూడా మనం మన బైబిల్ గ్రంథంలో మనం చదువుకోగలుగుతున్నాం. ఎందుకంటే అవి జరిగి కొన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజున అవి ఎర్ర సముద్రములో నిజరూపకంగా కూడా ఈ రోజున అనేక మంది శాస్త్రవేత్తలు ఆ యొక్క యుద్ధ పరికరాలు తీసి ఇది నిజముగా జరిగిన స్టోరీ అని అనేక మంది రుజువుపరుస్తూ ఉన్నారు. దేవుడు గనక ఆ ఫరో హృదయము కఠినం చేయకపోతే ఈ రోజున మన బైబిల్లో నుంచి వాటిని మనం ధ్యానం చేయలేము అన్నమాట. ఎందుకంటే మోషేని పిలిచిన దేవుడు ఈ రోజున మనలను కూడా పిలుస్తూ ఉన్నాడు. మన హృదయములు కూడా మోషే ఏ విధముగా ఆ యొక్క ఐగుప్తి ధనము కంటే ఇజ్రాయేలు ప్రజలతో శ్రమ అనుభవించుట నాకు మేలు అనుకున్నాడో, అతనుకున్న సర్వస్వమును సమస్తమును విడిచిపెట్టి ఏమీ లేనివాడుగా దేవుడి కొరకు నిలబడి అనేకమైన అద్భుతాలు మోషే ద్వారా దేవుడు చేసి ఉన్నాడు. ఈ మామ తన సొంత మామ మంద కాయిచూ ఉండగా అతను పర్వతములో ఎక్కి హోరేబునకు పర్వతం దగ్గరకు వచ్చి అతను మంద కాస్తూ ఉండగా ఒక పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడినట్లు అతను చూస్తున్నాం. అంతేకాకుండా నీవు యెహోవా మోషే దగ్గరికి వెళ్ళమని కూడా, అదే ఫరో దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. చెప్పినప్పుడు మోషే అడుగుతాడు, ప్రభువా నన్ను అక్కడికి వెళ్ళమంటున్నావు కదా, వారు నువ్వెవరవని చెప్తే నేనేమని చెప్పాలి అని మోషే అడుగుతాడు. అప్పుడు మోషే, చిత్తగించము, నేను ఇజ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమిటి అని అడిగిన ఎడల నేను వారితో ఏం చెప్పాలయ్యా అని దేవుణ్ణైతే మోషే అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని చెప్పు నా ప్రజలకని మోషేతో సమాధానం ఇచ్చినట్లు కూడా మన బైబిల్ గ్రంథములో మనం చూస్తాము. మోషేని ఫరో యొద్దకు దేవుడు పంపిస్తాడు కదా. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమి, అయితే నేను అతని హృదయము కఠినపరిచెదను. చూసారా దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలో. ఎందుకంటే ఫరో హృదయం కఠినం చేయకపోతే అన్ని అద్భుతాలు మనము కనులారా చూసేవారము కాదనమాట. మోషే హృదయము దేవుడు ఎంత కఠినంగా చేశాడంటే తెగులముట తెగులు, తెగులముట తెగులు, తెగులముట తెగులు, అట్లా మోషే ద్వారా 10 తెగుళ్ళు దేవుడైతే అతని ఎదుట, అక్కడున్న ఇజ్రాయేలుల ఎదుట, ఐగుప్తుల ఎదుట చేసినప్పుడు కూడా ఫరో హృదయం అయితే కఠినమైపోయి ఉందన్నమాట. అదే ఇజ్రాయేలీలు ఆ ద్వారబంధకాలకు రక్తం పూసి ఆ గోషెనులో ఉన్నప్పుడైతే వారైతే ఎటువంటి మరణ భయము లేకుండా సంతోషముగా వారు ఆ రాత్రి ప్రభురాత్రి భోజనం చేసినట్లు కూడా పస్కా పండగలాగా మన బైబిల్ గ్రంథములో మనం చూస్తాము. అదే విధముగా అతని హృదయం అయితే ఎంత ఇంకా మోషే చెప్పే కొందికి అతను అక్కడ ఉన్న ఇజ్రాయేలుని ఇంకా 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 కఠినంగా చేసి ఉన్నాడంట. ఎందుకంటే వారికి ఇటుకలు చేసే పని ఇంకా అధికము చేసి ఉన్నాడు. అంత హృదయం కఠినం చేసేసి ఉన్నాడు దేవుడు. కానీ దేవుడు కార్యాలైతే అద్భుతములు, ఆశ్చర్య కార్యములు. అవి ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా అది మన జీవితంలో తక్కువే. అట్లాగనే 10 కార్యములు చేసిన తర్వాత ఎప్పుడైతే అక్కడున్న ప్రతి ఒక్క ప్రథమ పిల్లలు చనిపోతూ ఉన్నారో, తొలి సంతానం మొత్తము కూడా వారు చనిపోతూ ఉన్నారో, అప్పుడు దేవుడు ఆ యొక్క హృదయము కొద్దిగా మెత్తనపరిచాడనమాట. మెత్తనపరిచి మీరు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని మోషేతో చెప్తాడు. చెప్పి మరలా ఏమైనా మెదలకుండా ఉంటాడా? మరలా ఆ సైన్యం వెళ్ళిపోటానికి వీలు లేదని తనకున్న సైన్యం మొత్తాన్ని తీసుకొని మరలా కూడా ఇజ్రాయేలుని తరుముతూ ఉంటాడు. అప్పుడు ఇజ్రాయేలులైతే ఇన్ని అద్భుతాలు, ఇన్ని కార్యాలు చూసి మరలా కూడా మోషే మీద సనుగుడు గొనుగుడు మొదలు పెడతారనమాట. మొదలుపెట్టినప్పుడు ఎదరేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో సైన్యం. అప్పుడు దేవుడైతే మోషేతో నీవు ముందుకు సాగిపో అని చెప్పినప్పుడు దేవుడు అద్భుతమైన ఆశ్చర్యకార్యంగా ఆ యొక్క ఎర్ర సముద్రమును పాయలు చేసినట్లు వారు ఆ యొక్క పొడి నేల మీద వారు నడిచి వెళ్ళిపోయినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. అనేక కార్యాలు ఇజ్రాయేలీలు చూశారు, ఐగుప్తులు కూడా చూసి ఉన్నారు. కానీ ఇజ్రాయేలీలు అయితే ఇంకా దేవుణ్ణి ఎంత శోధించారంటే వారు అడుగడుగున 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 మాకు అవి లేవు, మాకు ఇవి లేవు, మాకు మాంసము లేదు, కీర దోసకాయలు లేవు, ఉల్లిపాయలు లేవు, అనేక విధాలుగా దేవుణ్ణి శోధిస్తూ ఉన్నారు. తర్వాత దేవుడు మాట్లాడినప్పుడైతే వారు అన్నారు, మేమైతే నీవు మాతో మాట్లాడు మోషే, దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతామేమో అన్నప్పుడు మరలా దేవుడైతే మోషే ద్వారా అక్కడున్న ప్రజలందరితో మాట్లాడుతూ ఉన్నారు. వారు ఎంత విధముగా శోధించారంటే మోషే అయితే విసిగిపోయి ద్రోహుల్లారా అని కూడా అతను పరమకానానికి చేరకుండా చేసి ఉన్నారన్నమాట. ఈ రోజున మనము ఇతరులకు కోపము రేపే విధముగా మన ప్రవర్తన అయితే మనం ఉండకూడదన్నమాట. ఎందుకంటే ఇటువంటి కార్యాలన్నీ కూడా దేవుడు మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడంటే అవన్నీ మనం చదువుకొని జ్ఞానముగా నడుచుకోవాలని మాత్రమే దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. అట్లాగనే మోషే ఆ కొండ మీదకు వెళ్ళి, సీనాయి కొండ మీదకు వెళ్ళి 40 దినములు అతను ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అక్కడ దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమంగా మోషే ముఖము కానీ అతని స్వరూపము కానీ మొత్తము కూడా మారిపోయినట్లు మనం చూస్తాము. మోషేకైతే దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చినట్టు వాటి వివరణ నిర్గమకాండం 20వ అధ్యాయములో అది మొత్తము కూడా మనం చదువుకోగలము. అదేవిధంగా సంతోషంతో మోషే తిరిగి వస్తున్నప్పుడు అక్కడున్న ఇజ్రాయేలీలైతే అందరూ కూడా వారికి ఉన్న బంగారము చెవిదిద్దులు మొత్తము తీసి వారి దూడను చేసుకొని ఆ దూడే యెహోవా దేవుడుగా వారు ఆరాధించినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. ఈ రోజున ఎంతమంది వారికి ఉన్న ప్రతి దానిని కూడా విగ్రహారాధన చేసుకుంటున్నారు. అప్పుడు ఆ మోషే అయితే ఆ కోపము తట్టుకోలేక ఆ రాతి పలకలను ఆ పైకి విసిరి అది మొత్తము కూడా నాశనం చేసినట్లు మనం బైబిల్లో చూస్తామన్నమాట. కానీ మరలా కూడా దేవుడు తన స్వహస్తాలతో మనకు రాసి ఇచ్చి ఉన్నాడు ఆ 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రము. అర్థమైందా? ఎందుకు వారు ఆ విధంగా అన్ని కార్యాలు చూసి కూడా తప్పిపోయి ఉన్నారు? అంతేకాకుండా దేవుడైతే నరుణ్ణి చేసినందుకు ఎంతగానో సంతాపపడ్డాడంట, దుఃఖపడ్డాడంట, వేదన చెంది ఉన్నాడంట. ఎందుకు ఈ నరులను నేను చేసి ఉన్నాను అని కూడా అనేక సార్లు బాధపడినట్లు కూడా మనం చూస్తాము. దినమెల్లా కూడా అవిధేయులమైన మన వైపు అతని చేతులు చాపి మనల్ని అయితే పిలుస్తూనే ఉన్నాడు. ఆయన కృప ఇంకను కూడా మనల్ని వెంటాడుతూనే ఉందన్నమాట. ఎన్ని కార్యాలు చూసి కూడా ఆనాడు ఇజ్రాయేలీలు తప్పిపోయారు. అన్యుల పిల్లల్ని వివాహం చేసుకొని ఆ విషయంలో తప్పిపోయి ఉన్నారు. అనేక సార్లు వారికి నీరు లేదని, ఆహారం లేదని దేవుణ్ణి మోషేని శోధించినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. ఈ యొక్క మాటలు దేవుడు మన కొరకు ఎందుకు రాసి ఉంచి ఉన్నాడో తెలుసా? మనము మన పితరుల వలె జీవించకూడదు అని. వారు దేవుణ్ణి అంతగా శోధించినప్పుడు ఆ అరణ్యములో తెగులు చేత కొంతమంది చనిపోయి ఉన్నారు, పాము కాటు ద్వారా కొంతమంది చనిపోయి ఉన్నారు. ఆ యొక్క మాంసము కావాలి అని వారు కోరినప్పుడు అది నోటిలోకి అట్లా వెళ్ళంగానే కొంతమంది చనిపోయి మొత్తము కూడా అక్కడ ఉన్న 20 లక్షల మంది నశించిపోయినట్టు చూస్తాం. వారిలో ఇద్దరు మాత్రమే ఆ పరమ కానానుకు చేరినట్లు మనం చూస్తాం అన్నమాట. అట్లాగనే మోషే గారికి అయితే కోపము రేపి ఆయన కూడా వాగ్దాన భూమికి చేరకుండా చేసినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎందుకంటే ఫరో హృదయము కఠినము దేవుడు చేయకపోతే ఇవి అన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాసి ఉండేవి కాదన్నమాట. ఈ రోజున మనకు అవి బుద్ధి వచ్చటానికి, మనము జ్ఞానము తెచ్చుకోవటానికి, దేవుణ్ణి విసిగించుకోకుండా భయభక్తులు కలిగి మనం జీవించటానికి అవి మొత్తము కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. మనము ఈ రోజున అనేకమైన అన్యుల ఆచారాలు, పండగలని అనేకమైనవి మనం జరుపుతున్నాం. ఆ రోజున కూడా వాళ్ళు ఏ దేశమునకు వెళ్తే ఆ దేశమును దేవతలను పూజించేవారు, ఆరాధించేవారు, వారికి బలిపీఠాలు కట్టేవారు. ఈ రోజును కూడా చెట్టుని, రాయిని, రప్పని పూజిస్తూ సృష్టికర్తను మరిచి సృష్టిని ప్రేమిస్తూ ఉన్నారు. ఎంతగా అతను వేదన చెందుతూ ఉన్నాడో, నరుణ్ణి చేసినందుకు ఎంతగా ఆయన వ్యధ చెందుతూ ఉన్నాడో, ఆయన నోటి మాట ద్వారా ఇవి సమస్తమును కూడా సృష్టించిన సృష్టికర్త అన్నమాట మన దేవుడైతే. ఎందుకంటే అతని పుటక ఏమిటో, అతని మరణము ఏమిటో, ఆదియు అంతము కూడా లేనివాడుగా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. నిజ దేవుడు ఎవరో కూడా మనం గుర్తెరగలము. మోషే కాలం అయిపోయిన తర్వాత యెహోషువ అయ్యే కార్యములు చేసి ఉన్నారు. మోషే ఎర్ర సముద్రమును దేవుడు చీల్చినట్లు, మరలా అట్లాగనే యొర్దాను నది ఎదురైనప్పుడు అక్కడ కూడా అదే అద్భుతముగా యొర్దాను నదిని కూడా పాయలు చేసినట్లు మనం చూస్తాం. ఆరిన నేల మీద వారు నడిచి వెళ్ళినట్లు, అట్లాగనే మరలా కూడా వారు తప్పిపోయినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము. అనేక మంది న్యాయాధిపతులను, యాజకులను దేవుడు లేపి వారిని గద్దించి బుద్ధి చెప్పినట్లు కూడా మనం చూస్తాం. ఈ రోజున మన యొక్క జీవితాల ద్వారా దేవుడికి మహిమ తెచ్చే విధంగా మనం ప్రవర్తిస్తున్నామా? నామకార్థమైన క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఉన్నామా? వ్యక్తిగతంగా ఆయన్ని మన సొంత రక్షకుడుగా మనం పొందుకొని ఆ యొక్క అనుభూతిని నింపుకొని పరిశుద్ధాత్మతో నింపబడ్డామా? లేదా నామకార్థమైన స్థితిలో మనం ఉన్నామా? ఎందుకంటే మనకి మనమే పరిశీలన చేసుకోవాలన్నమాట. ఎందుకు ఆ యొక్క హృదయము నీది ఏ విధముగా ఉన్నదో దేవుని ఎదుట నీ హృదయం అయితే ఎల్లప్పుడూ కూడా ఘోషిస్తూనే ఉంటుంది. నువ్వు చేసే కార్యాలు బట్టి ఎల్లప్పుడూ కూడా నీ మీద మనస్సాక్షి గద్దిస్తూనే ఉంటుంది అన్నమాట. ఒక్కసారి మనం ఆయనకి ఇష్టకరముగా జీవిద్దాము. ఎందుకంటే అనేక మంది నశించిపోవటము, ఆయనకి ఇష్టకరంగా జీవించిన వారు ఆ యొక్క పరలోకమునకైతే వారి శరీరాలతోనే స్వయముగా వారు వెళ్ళిపోయినట్లు కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. ఆయన రాకడైతే అతి సమీపముగా ఉన్నది. ఎల్లప్పుడూ కూడా ఆయన వస్తున్నాను వస్తున్నాను, మీరు భయము కలిగి జీవించమంటున్నాడు. అంతేకాదు, అన్యుల ఆచారాలు మీరు పాటించొద్దు అంటున్నారు. మనం లోకంలో జీవిస్తున్నాం, కానీ లోకమైతే మనలో ఎంత మాత్రము కూడా ఉండకూడదు. మనము ఈ భూమి మీద ఉండే మనకు ఏది కూడా మంద కాదనమాట. మనం ఒక రోజున ఈ భూమిని సమస్తమును కూడా విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాల్సి ఉన్నది. మనం పరలోకమునకు వెళ్తున్నామా, నరకానికి వెళ్తున్నామా అని మనం మనం తేరి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, ఆయన ప్రణయం లేనిదే మనం ఈ భూమి మీదకి రాలేదు, ఆయన కృప లేనిదే ఈ రోజున మనం సజీవ లెక్క ఆరోగ్యంగా మనం ఈ భూమి మీద లేమన్నమాట. మనదైతే ఇక్కడ ఏది కూడా మంద కాదు అన్నమాట. సమస్తము ఈ సూర్యుని కింద వ్యర్థము వ్యర్థము వ్యర్థమని బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నారు. అందుకని ఒక్కసారి ఆ ఫరో హృదయం దేవుడు ఎందుకు కఠినము చేసి అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నారో ఈ రోజున అవి మనము ఏ విధంగా నేర్చుకోవాలి, వాటి ప్రకారంగా మనం ఎలా జీవించాలి, మనకు బైబిలే ఒక ఉదాహరణ అయి ఉందన్నమాట. బైబిల్లోని ఉన్న మాటల ప్రకారము మనం జీవిద్దామా? దేవుడికి మన శరీరముకు ఆయన మహిమ తీసుకొచ్చేవారుగా. ఎందుకంటే దేవుడు మన శరీరమే ఆయన ఆలయమై ఉన్నాడు అన్నాడు. అంతేకాకుండా చంటి బిడ్డ వంటి మనసు కూడా మీరు కలిగి ఉండమన్నాడు. ప్రతిరోజు కూడా ఆ చంటి బిడ్డ మనసు కలిగి దేవుడితో సహవాసం చేస్తూ ఆయనకు మహిమకరంగా జీవిద్దాం. ఈ స్టోరీ మీకు అర్థమయ్యిందని నేను భావిస్తూ ఉన్నాను. పిల్లలు, మీరు ఎక్కువగా దేవుడి జ్ఞానము అడగమని నేను కోరుకుంటున్నాను. God bless you all of you. God bless you పిల్లలు.